To our channel friends. మనకు ts TET results అయితే విడుదల కావడం జరిగింది. ఈ టెట్ రిజల్ట్స్ని మొబైల్లో ఏ విధంగా చూసుకోవాలని మ్, ఆ, మార్నింగ్ చెప్పాను, వీడియో చేస్తాను. ఇప్పుడైతే మీకు ఆ, చెప్తాను ఏ విధంగా ఆ, ఈ రిజల్ట్స్ చూసుకోవాలని. మీరు గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసి టీఎస్ టెట్ అని ఆ, సెర్చ్ చేస్తే మీకు టెట్ ఆఫీషియల్ వెబ్సైట్ కనిపిస్తుంది. లేకపోతే మన ఆ, వెబ్సైట్లో నేను ఈ లింక్ ఇస్తాను, అలా అక్కడ క్లిక్ చేస్తే మీరు ఆ, డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తారు. ఇక్కడ ఆ, వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ts TET results two అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఏమంటే ఏమడుగుతుందంటే ఇక్కడ ఆ, మీ యొక్క జర్నల్ నెంబరు లేదా హాల్ టికెట్ నెంబరు, తర్వాత పేపరు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. ఇవి ఇచ్చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను ఇవన్నీ ఇచ్చేసి ఆ, చూపిస్తాను రిజల్ట్స్ డౌన్లోడ్ చేసి. ఫ్రెండ్స్, మీ హాల్ టికెట్ నెంబరు, తర్వాత పేపర్ ఇచ్చే, డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసిన తర్వాత ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ప్రొసీడ్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ చూడొచ్చు, రిజల్ట్స్ అనేది మనకు డౌన్లోడ్ కావడం అనేది జరిగింది. ఓకే, ఇక్కడ పేపర్ సెలెక్ట్ చేసుకుంటే పేపర్ కనిపిస్తుంది. ఇక్కడ మార్క్స్ చూడొచ్చు. ఇక్కడ మీకు ఆ, మొత్తం టోటల్ మార్క్స్, వచ్చిన మార్క్స్, సబ్జెక్టు, లాంగ్వేజ్ కనిపిస్తుంది. సో ఇక్కడ ఓకే, ఈ విధంగా మీరు ఆ, ఈ రిజల్ట్ అయితే మీరు మొబైల్ అయితే చూసుకోవచ్చు. ఓకే, నేను ఈ లింకు, డైరెక్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోండి. ఓకే, మీకు వచ్చిన మార్క్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ నాకైతే వన్ టెన్ మార్క్స్ అయితే రావడం జరిగింది సోషల్ స్టడీస్. ఓకే.